జరిగినటువంటి సంఘటన ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి బాగా తెలిసింది. అదేవిధంగా చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అట్లాంటి సంఘటన ఎప్పుడు ఇంక జరగకూడదు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన జరిగినటువంటి సంఘటనకి స్పందించి వెంటనే ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా వాళ్ళ మీద నిందితులు ఎవరైతే ఉన్నారో కఠినమైన శిక్షలు, వాళ్ళ మీద కఠినమైన శిక్షలు వేయాలి. మళ్ళీ ఇంకోసారి ఇట్లాంటి సంఘటన జరగకూడదు. ఇది ప్రధానంగా మా చేనేత సంఘాల తరఫున ప్రధాన ఉద్దేశం. అదే దేవాంగ సాధికార కమిటీ టీడీపీ తరఫున మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇలాంటి మళ్ళీ పునరావృతం అయితే ఇంకో ఆడబిడ్డ జీవితం కూడా నాశనం అయిపోద్ది. అందుకనేసి ఈ కేసుని కట్టుదిట్టంగా వాళ్ళ మీద ఎన్ని సెక్షన్లు వేయగలుగుతారో వాళ్ళు చేసినటువంటి అకృత్యానికి వాళ్ళని కఠినంగా శిక్షించి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఇలాంటి జరగకుండా కూడా ప్రభుత్వాలు గట్టి నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.